Q nine న్యూస్కు స్వాగతం. జమాతే ఈ ఇస్లామి హింద్ ఆధ్వర్యంలో ఈద్ మిలాప్ సమావేశం ఆదివారం ఆర్మూర్ పట్టణ కేంద్రంలోని టేక్ మసీద్కు ఆనుకొని ఉన్న జమాతే ఈ ఇస్లామి హింద్ కార్యాలయంలో మీడియా మిత్రులతో ఈద్ మిలాప్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి జిల్లా రెండవ కన్వీనర్ షేక్ హుసేన్ హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం రంజాన్ పండుగ నెలలో చాలా ప్రాముఖ్యత ఉందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. రంజాన్ నెలలో దివ్య ఖురాన్ సర్వమానవాళి కొరకు అవతరించిందని, ఇది మానవులకు రుజుమార్గం, సత్యమార్గం చూపుటకు వచ్చిన చివరి గ్రంథమని, ఇందులో సర్వమానవాళి కొరకు సంబంధించిన బోధనలు ఉన్నాయని తెలియజేశారు. ఇది ముస్లింల గ్రంథం ఎంత మటుకు కాదని, ఎవరైతే మంచి పనులు చేస్తూ సమాజానికి మంచి చేస్తారో వారు స్వర్గవాసులని, ఎవరైతే చెడ్డ పనులు చేస్తారో వారు నరకవాసులు అని చెప్పడం జరిగిందని వివరించారు. ఈ జమాత్ ఇస్లాం హింద్ భారతదేశంలో గత ఎనభై సంవత్సరాలుగా పనిచేస్తూ సమాజంలో శాంతి సోదరభావాన్ని ప్రయత్నం చేస్తున్న ధార్మిక సామాజిక సంస్థ అని తెలిపారు. ఈ సమావేశంలో జమాతే ఇస్లాం పట్టణ అధ్యక్షుడు అస్లాం అహ్మద్ జహీర్, ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి Armoor convener Mooga Prabhakar, Armoor C P I division ప్రధాన కార్యదర్శి పల్లెపు వెంకటేష్, కుతాడి ఎల్లయ్య తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాళ్ళంతా క్రమం తప్పకుండా నెల రోజుల పాటు ఉపవాసాన్ని పాటించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తున్న విషయం. మరి దీనికి ఆ ప్రాముఖ్యత ఏమిటి అని అంటే, సర్వ మానవాళి కొరకు, అందరి కొరకు, మానవులందరి కొరకు, మనుషులందరి కొరకు చివరిగా వచ్చిన గ్రంథం, ప్రజలకు సమాజానికి ఒక రుజు మార్గాన్ని, ఒక మంచి మార్గాన్ని, సరి అయిన మార్గాన్ని చూపెట్టకు వచ్చిన అద్భుత గ్రంథం దివ్య ఖురాన్. మరి ఈ దివ్య ఖురాన్ ఏదైతే ఉందో ఒక అపోహ, అపార్థం ఉంది. ఏమనంటే ఈ దివ్య ఖురాన్ సాహెబుల గ్రంథం అని చెప్పి, ముస్లింల గ్రంథం అని చెప్పి ఒక అపోహ ఉంది. ఏ విధంగానైతే దూరపు కొండలు నునుపు దగ్గరికి వస్తున్న తెలుసాయి కాబట్టి చదివిన తర్వాత తెలుసు వాస్తవానికి మరి ముస్లిం గ్రంథమా, మరి సర్వ మానవాళి కోసం వచ్చిన గ్రంథమా. కాబట్టి మనం తెలుసుకే తెలుసుకునే ప్రయత్నం చేయక మిడిమిడి జ్ఞానంతో దీనిపై తప్పుడు ఆరోపణలు చేయడం వస్తున్నది, చేస్తున్నారు. దీనివల్ల ప్రజల మధ్యన ఒక అగాధం ఏర్పడ్డది. ఈ అగాధాన్ని తొలగించే ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క సంస్థ సమాజంలో మేము కూడా భాగస్వామే కాబట్టి ఈ యొక్క ఖురాన్ గురించి, ముస్లింల గురించి, ఇస్లాం ధర్మం గురించి ఏదైతే అపార్థాలు ఉన్నాయో దాన్ని తొలగించే ప్రయత్నం చేస్తూ అందరినీ కలిపే ప్రయత్నం చేస్తున్న ఈ సంస్థ దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈద్ మిలాప్ సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.